ఉద్యోగులకు pensions స్వాగతం, సుస్వాగతం. Cabinet meeting Council of Ministers twenty five July two thousand twenty four at nine A M at Assembly Committee Hall, Telangana Legislative Assembly. అంటే మనకు ఇరవై ఐదవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది ఉదయం తొమ్మిది గంటలకు. ఇది వచ్చేసి సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఉద్యోగులకు సంబంధించినటువంటి కీలకమైన అంశాలు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో అంత ముందు ఇచ్చినటువంటి హామీలలో, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో రైతులకు సంబంధించినటువంటి హామీ నెరవేరినట్టే, రుణమాఫీ చేసినట్టు అది దాదాపు అది క్లియర్ అయిపోయింది రుణమాఫీ. అలాగే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు, పిఆర్సి ఇది ఇంకా పెండింగ్లోనే ఉంది. పిఆర్సీ పెండింగ్లో ఉంది, డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక నిరుద్యోగుల విషయం అయితే దాదాపు అన్ని రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ప్రజెంట్ ఇక మిగిలి ఉంది ఉద్యోగులే కాబట్టి వెంటనే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు ఈ టూ త్రీ డేస్లలో ప్రభుత్వానికి కనుక రీప్రజెంటేషన్ చేయగలిగితే కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఏదో ఒక సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే త్వరలో అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి కాబట్టి అందులో అనవసరంగా మళ్ళీ ఉద్యోగులకు ఏమీ ఇవ్వలేదని చెప్పేసి ప్రతిపక్షాలు ఏదో ఒకటి ఖచ్చితంగా మాట్లాడతాయి కాబట్టి వాటికి అవకాశం ఇవ్వకుండా కనీసం ఒకటి లేదా రెండు డీలు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అన్ని రకాల సంఘాలు కూడా రీప్రజెంటేషన్ చేస్తే ఒకటి లేదా రెండు డిఎల్ అయితే విడుదల కావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో చూస్తూనే ఉండండి. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.